కొంచెం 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 ఇట్లా చూడండి ఇక.
om sakthi పరాశక్తి గురువడి శరణం తిరువడి శరణం. అమ్మ పాదాలకు నమస్కరిస్తూ ముందుగా పట్టణ పుర ప్రజలకు భక్తులకు అందరికీ కూడా గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. మా తరపున మా టీం యొక్క అందరి తరపున కూడా గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే నడివీధి గంగమ్మ జాతర ఆలయ ధర్మకర్త అయినటువంటి వంశపారంపర్య ధర్మకర్త అయినటువంటి సీకే బాబు సీకే బాబు గారికి, శ్రీ సీకే బాబు గారికి, శ్రీ లావణ్య గారికి కూడా చాలా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే పోయిన ఈ ఈ సంవత్సరం ఎలక్షన్ వల్ల గంగమ్మ జాతర పోస్ట్ పోన్ జరగడం జరిగింది. పోయిన వారం గంగమ్మ చాటింపుతో పొంగళ్ళతో స్టార్ట్ అయ్యి ఈ వారం ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీ బుధవారం అమ్మవారి గంగమ్మ అమ్మవారి నిమజ్జనంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. కావున భక్తులందరూ కూడా జాతి మత విచక్షణ లేకుండా అందరూ కూడా గంగమ్మ జాతరలో పాల్గొని భక్తులందరూ కూడా ఎటువంటి అవాంఛిత కార్యక్రమాలకు పాల్పడకుండా, ముఖ్యంగా ఏ బా ఏ కార్యక్రమాలకు అవాంఛిత కార్యక్రమాలకు పాల్పడకుండా భక్తులందరూ కూడా గంగమ్మ జాతరను దిగ్విజయంగా కొనసాగించాలని కోరుకుంటున్నాం. అందరికి కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటూ om sakthi పరాశక్తి.
వదిలే భక్తులు ఎంతమంది గుచ్చుకుంటారు? ఎన్నో సంవత్సరం ఒక నిమిషం
ఎన్నో సంవత్సరం ఎన్ని శక్తి ఓ మా om sakthi భక్తులు నలభై సంవత్సరాలుగా దాదాపుగా ఆరు వందల మంది ఏడు వందల మంది సులాలు గుచ్చుకోవడం, గరికెలెత్తడం, ఆటోలకు కొక్కీలు కొక్కీలు తగిలించుకొని ఆటోలు లాగడం, లారీలు లాగడం, కొక్కీలు వేలాడుతూ వచ్చి అమ్మవారికి మాల వేయడంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది.
అక్క
తమ యొక్క మొక్కుబడులను తీర్చుకునేందుకు ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమము జరపబడుతున్నది. ఈ కార్యక్రమాన్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు.
వారి కృపా కటాక్షాలు కలగాలని om sakthi పరాశక్తి.
శ్రీ గురువడి శరణం, తిరువడి శరణం. అమ్మ పాదాలకు నమస్కరించి మనం ప్రతి సంవత్సరం ప్రతి ఏటా జరుపుతున్నటువంటి నడివీధి గంగమ్మ జాతర చాలా విశేషమైనది. ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విశేషం విశేషమైనటువంటిది. ఈ జాతర అనేది ముందు వారం మంగళవారం రోజు చాటింపు అనేది జరుగుతుంది. రాత్రి చాటింపు జరిగిన తర్వాత ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తారనమాట. వీధిలో ఎక్కడున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రామ దేవతలకు పొంగళ్ళు పెట్టడము అవన్నీ స్టార్ట్ చేస్తారు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఆ విధంగా పొంగళ్ళు పెడతారు. పొంగళ్ళు పెట్టిన తర్వాత నెక్స్ట్ వీక్ అంటే మంగళవారం రోజు మళ్ళా మరుసటి మంగళవారం రోజు తెల్లవారితోనే అమ్మవారిని మూడున్నరకు తెర తీస్తారు. అమ్మవారికి కళ్ళు తీపిస్తారు. తీసిన తర్వాత అమ్మ అమ్మవారికి వేలాది భక్తులు ఆడ వచ్చి అంబిలి పోస్తారు. అంబిలి అంటే మామూలుగా సామాన్యమైన విషయం కాదు. పోయే పోసేది గాని గానిగా పెనుమా పెనాలు పెట్టి పదకొండు పెనాలు పెట్టి దాంట్లో నిండిపోయి కింద పోతా ఉంటుంది. ఎక్కడ మనం కని విని ఎరిగినటువంటి విశేషమైనటువంటి అది పది గంటల వరకు జరుగుతుంది. పది గంటలకు పైన అమ్మవారికి పిండి దీపాలు పెడతారు. మళ్ళీ సాయంకాలం వచ్చి కుంభం వేస్తారు. కుంభం వేసిన తర్వాత నైట్ అంతా జరుగుతూనే ఉంటుంది. మరుసటి వారం మరుసటి రోజు అనగా బుధవారం రోజు ఇక్కడ అమ్మవారికి చాలా విశేషమైనటువంటి పూజా కార్యక్రమం జరుగుతుంది. om sakthi భక్తులు అనే వాళ్ళు వేలాది మంది ఉన్నారు మన చిత్తూరు జిల్లాలో. ఆ వేలాది మందిలో కొంతమంది అమ్మవారిని మొక్కుంటారు. నలభై నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు, తొమ్మిది రోజులు, ఏడు రోజులు మొక్కుబళ్ళు అనేది మొక్కుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మొక్కుబళ్ళు ఏమిరా అంటే ఆ బుధవారం రోజు ఆ శూలాలు అనేది పొడుచుకుంటారు మా. ఆ శూలాలు పొడుచుకునేటప్పుడు ఇక్కడ మూడు గంటలకు స్టార్ట్ చేస్తాం. మూడు గంటల నుంచి నైట్ పన్నెండు గంటల వరకు శూలాలు పొడుచుకుంటారు. ఒకటోటి పదకొండు అడుగులు, ఇరవై ఒక్క అడుగు అట్లా ఉంటుంది, ఒక్కొక్క అడుగు పొడుగ్గా. కానీ పొడిచేటప్పుడు కానీ ఒక రక్తపు బొట్టు అనేది రాదు వాళ్ళకి. నిమ్మ పండ్లు ఒళ్ళంతా గుచ్చుకుంటారు. అదేవిధంగా వెనకాల కొక్కిలు వేసి లారీలు, ఆటోలు, బస్సులు అన్నీ లాక్కొని వస్తారు. లాస్ట్లో రాట్నంలో అమ్మవారికి మాల వేస్తారు, గంగమ్మ మాల. ఇవన్నీ వేసుకొని నడుచుకుంటూ వాళ్ళు ఆ శూలాలు పొడుచుకొని ఆ నొప్పి అనేది వాళ్ళకి తెలియదు మా. అమ్మవారి భక్తి భావం అనేది ఎంత ఉందంటే మనము రియల్గా చూస్తేనే మనకు తెలుస్తుంది. ఆ రక్తం అనేది రాదు, ఏమి రాదు. ఆ భక్తి భావంతో వచ్చి నేరుగా అమ్మవారిని దర్శనం చేసుకునేసిన తర్వాత ఆ శూలాలు తీసేస్తారు. తీసేసిన తర్వాత లాస్ట్లో మామూలుగా వేలాడుతూ వచ్చి అమ్మవారికి రాట్నంలో వచ్చి గంగమ్మకు మాల వేస్తారు. మాల వేసిన తర్వాత పూజా కార్యక్రమం అనేది పూర్తవుతుంది. మళ్ళా అమ్మవారిని నిమజ్జనం చేస్తారు. అమ్మవారి యొక్క భక్తి భావాన్ని చూసేదానికి వేలాది మందులు మనం తమిళనాడు, కర్ణాటక నుంచి తరలి వస్తున్నారు భక్తులు. ప్రతి సంవత్సరం om sakthi భక్తులు అనే వాళ్ళు కాకుండా om sakthi టీం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కలిసి వచ్చే భక్తులకి మా వల్ల అయినటువంటి సేవా కార్యక్రమం చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగనీయకుండా మేము తీసుకొచ్చి మాల సమర్పించేంత వరకు ఉండి మళ్ళీ మేము బయలుదేరి మా ఇండ్లకి వెళ్తాం. నైట్ పన్నెండు ఒకటి అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ om sakthi పరాశక్తి.
మైక్.
om sakthi పరాశక్తి,
Mike mike.
om sakthi పరాశక్తి. ఈరోజు చిత్తూరు జిల్లా చిత్తూరు టౌన్లో నడివీధి గంగమ్మ జాతర జరుపుకుంటున్నాము. అదేవిధంగా గతంలో ఎనభై నాలుగు ఎనభై మూడు నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ చిత్తూరు నడివీధి గంగమ్మ అంటే అతి వైభవంగా జరుపుకుంటే భక్తులు, గంగమ్మ భక్తులు కానీ, om sakthi భక్తులు కానీ, మరియు వాళ్ళు ఒక సంతానం కానీ, మాంగళ్యం కానీ, ఆరోగ్యం కానీ, వాళ్ళ ఒక ముక్కుపడి కాపులు కట్టుకొని మాలలు వేసుకొని ఐదు రోజులు కానీ, వారం రోజు పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజు కానీ అలా శూలాలు గుచ్చుకోవడం, అదేవిధంగా కొక్కిలు గుచ్చుకోవడం, అదేవిధంగా గరిగ ఎత్తుకోవడం, ఇవా ఇవాళంటి ఇలాంటి కార్యక్రమం వాళ్ళు ముక్కుబడి వాళ్ళు కోరుకొని వచ్చే సంవత్సరము ఇటు చేసుకుంటే బాగుంటుంది అనేసి వాళ్ళ యొక్క మనసులో ఆ మహాతల్లి దూరి వాళ్ళకు ఒక కోరికలు అన్నీ తీరుస్తుంది. కాబట్టి ఈరోజు నలుమూలల నుంచి అతి వైభవంగా జనాలు వచ్చి ఈ యొక్క జాతర అమ్మ యొక్క ఆశీర్వాదం వాళ్ళు పొందుతారంటే ఆమె ఇచ్చే అనుకరమే మనకు అందరికి. కాబట్టి అందరూ వచ్చి ఇది ఒక జయప్రదం చేసిన వల్ల మనం om sakthi భక్తులు అందరికీ కూడా, అదేవిధంగా గంగమ్మ సికే లావణ్య గారు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా దీన్ని ముందు జరిపిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మా జిల్లా కమిటీ తరపున ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం అందరూ జయప్రదం చేయాలని మరి ఒకసారి కోరుకుంటున్నాం.